మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ వారం ఈ ఇరవయో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు కూడా జూలై మాసానికి సంబంధించి రాశి ఫలాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది అనేది చూద్దాం. అయితే ఈ వారం మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్ మనం చూస్తే కనుక శని యొక్క వక్ర సంచారం జరుగుతుంది. ఆ తర్వాత బుధుడు కూడా వక్రంలో ఉంటున్నారు. ఇక రవి యొక్క సంచారం మిథున రాశి నుంచి కర్కాటక రాశికి ఇక్కడ మారడం చూడొచ్చు. అలాగే శుక్రుడు వృషభ రాశిలో స్వక్షేత్రంలో, గురుడు మిథున రాశిలో, తర్వాత రవి బుధులు కర్కాటకంలో, కుజకేతువులు సింహరాశిలో, కుజుడు మిత్రక్షేత్రంలో, రాహు కుంభరాశిలోను, అలాగే శని భగవానుడు మీనరాశిలో సంచారంలో ఉంటూ ఉన్నారు. ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ఇక ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఈ యొక్క వారం వార ఫలాలు ఏ విధంగా ఉండొచ్చు ఏంటనేది మనం చూద్దాం. చంద్రుని యొక్క గమనం కూడా మనం చూస్తే కనుక వృషభం, మిథునం, కర్కాటకం ఈ యొక్క మూడు రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. సో ఈ చంద్రుని యొక్క సంచారం మిగతా గ్రహాల యొక్క గోచారం ఆధారంగా మనం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఏంటనేది చూద్దాం. ఇప్పుడు ఇక వృశ్చిక రాశి వారికి సంబంధించి చూద్దాం. వృశ్చిక రాశి వారికి సంబంధించి చూస్తే కనుక సో ఈ రాశి వారికి ఏడు, ఎనిమిది, తొమ్మిది స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. ఆది సోమ రెండు రోజులు కూడా ఈ రాశి వాళ్ళకి చంద్రబలం అనుకూలంగా ఉంది. వృశ్చిక రాశి వారికి నేను చెప్పేది ఏంటంటే జ్యోతిష్యం అంటే ఆస్ట్రాలజీ అనేది వెలుగు ఇచ్చేది. సో ప్రజెంట్ ట్రాన్సిట్ ఎలా ఉంది, సో దానికి సంబంధించిన విషయాల్లో ఎంతవరకు మనకి రోడ్డు స్మూత్గా ఉంది లేకపోతే బంపీ రోడ్డుగా ఉంది, సో ఇలాంటిటప్పుడు మనం ఎంతవరకు ఆ స్పీడ్ మెయింటైన్ చేయాలి అనేది తెలుసుకోవడానికే మనకి జ్యోతిష్యం. సో కాబట్టి ఇది నచ్చినా నచ్చకపోయినా, బాగున్నా బాగున్నా, బాగుండకపోయినా, అదిరిపోయేటట్టున్నా, జనరల్గా ఉన్నా, అదిరిపోయేటప్పుడు చూడకపోయినా పర్లేదు. కానీ ఇక్కడ మెయిన్గా ఏంటంటే ఓకే సిచ్యువేషన్ ఎలా ఉంది దాని గురించి మనం ఓవర్గా ఆలోచించే ఏం ఉపయోగం కదా. సో ఇలా ఉంది కాబట్టి ఓకే ఆ టైం వచ్చేదాకా వెయిట్ చేద్దాం అన్నట్టు మనం ఉంటే అనవసరమైన ఫ్రస్ట్రేషన్స్, బీపీలు మిగతావేవి రావు. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే జనరల్గా ఉన్నది ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఏంటంటే ఇక్కడ న్యాచురల్ ట్రాన్సిట్లో గ్రహాల దిగ్బలం కొంచెం తక్కువగా ఉంది.
యాక్చువల్గా. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే ఆ గ్రహాల దిగ్బలంలో లేనప్పుడు ఏంటంటే ప్రతి పని మనం అనుకున్నట్టు అవ్వాలి అంటే సహకరించేవాడు ఆ ప్లేస్లో దిగ్బలంలో లేకపోవటం వల్ల మనకి అవ్వాల్సిన పని ఏంటంటే అప్పటికప్పుడు అయ్యే ఆస్కారాలు, అది ముందుకు వెళ్ళే ఆస్కారాలు, ముందుకు తీసుకెళ్ళేవాడు ఎవడైతే ఉంటాడో వాడికి సంబంధించి కొంచెం డిలే అవుతూ ఉంటుంది. సో ఇది దేనికైనా ఎడ్యుకేషన్ చదువుకునే పిల్లలైనా సరే, సో ఇక్కడ వాళ్ళకి సంబంధించింది ఏంటి ఆర్థికపరమైన విషయాలు, ఫైనాన్సు, లోన్లు, లేకపోతే ఫ్యామిలీ అట్మాస్ఫియర్ వాళ్ళకి అవసరం లేదు కదా. చదువుకునే పిల్లలకి కావాల్సింది ఎడ్యుకేషన్. వాళ్ళ పేరెంట్స్ ఫీజు కడుతున్నారో మనం వెళ్ళాము వచ్చాము చదువుకుంటున్నాం. సో బట్ ఏంటంటే ఈ గ్రహాల దిగ్బలంలో లేకపోవటం వల్ల కూడా వాళ్ళకి సో ఇక్కడి నుంచి బస్సులో వెళ్ళటానికో లేకపోతే అక్కడ స్కూల్లోనో ఎవరి ద్వారానో వాళ్ళకి ఏవో చిన్న చిన్నపాటి డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి. అవి ఉండవని చెప్పం కానీ బట్ అవి మినహా ఎడ్యుకేషన్ మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయడం అనేది చాలా మంచిది. సో ఇక్కడ సప్తమ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉండడం మెయిన్గా ఏంటంటే ఓన్ హౌస్లో ఉన్నాడు ప్రజెంట్ శుక్రుడు అయితే, సో బిజినెస్ కూడా బ్యాలెన్స్డ్గా బ్యాలెన్స్డ్ సిచ్యువేషన్స్లో నడిచిపోయే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి వృశ్చిక రాశి వాళ్ళకి సంబంధించి. అలాగే అష్టమంలో గురువుగారు ఉన్నారు. అష్టమంలో గురుడు ఉంటే మొత్తం మనకి బేడ కాదే. అష్టమంలో ఆయన ఈ వృశ్చిక రాశికి చాలా మంచి ఫ్రెండ్ ఆయన. కాబట్టి ఈ సమయంలో ఇన్హెరిటెన్స్, వారసత్వ ఆస్తులకి సంబంధించి మీకు ఏదైనా స్కోప్ ఉంటే పూర్వీకులు కానీ యాన్సెస్ట్రల్ ప్రాపర్టీస్ కానీ, సో సో కొన్ని క్లైమ్స్ ద్వారా మీకు వచ్చే ఫైనాన్స్ విషయాల్లో కానీ ఆయన చాలా బాగా యూజ్ అవుతారు గురు భగవానుడు. కాకపోతే ఏంటంటే సమ్ టెన్షన్ ఉండే ఆస్కారాలు ఉంటాయి. పెట్టే ఇన్వెస్ట్మెంట్లో ఈ వృశ్చిక రాశి వాళ్ళు త్వరపడకుండా ఉండాల్సిన ఆస్కారాలు ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్ ఒక రెండు మూడు నెలలు డిలే అయితే పరిస్థితి ఏంటి, అనుకున్నట్టుగా మీరు ముందుకెళ్తే పర్లా, ఇదిగో ఇప్పుడు ఇప్పుడు ఈ పని ఇలా వెళ్తాం ఇలా అయిపోద్ది అని అనుకున్నట్టయితే అది మీకు చాలా వరకు కూడా ఎఫెక్ట్ ఇచ్చే ఆస్కారాలు ఉంటాయి. అంటే స్టెప్ బ్యాక్ అండ్ అబ్జర్వ్, అలా ముందుకెళ్తే వృశ్చిక రాశి వాళ్ళకి ఏ గొడవ ఉండదు. సో ఈ సమయంలో పిల్లల యొక్క ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు కొంచెం కేర్ తీసుకోండి. మీకు ఇష్టమైన వారికే ఏవో చిన్న కష్టాలు వస్తూ ఉంటాయి పాపం. అలాగే ఆర్థికపరమైన విషయాల్లో కూడా అనవసరమే మనకే లేవంటే వాడెవడికో ఇచ్చాం ఈ టైంలో అనవసరంగా అనుకుంటారు చూసారా, అలాంటి పనులు చేయకండి. ఫైనాన్షియల్గా ఈ టైంలో అంటే మీ తలకు మించిన సాయం అంటారు కదా, సో అలాంటివి తగ్గించుకుంటేనే మంచిది. ఎందుకంటే ఆర్థిక పరంగా ఇచ్చినోడు ఇవ్వకపోవచ్చు, లేకపోతే ఫైనాన్షియల్గా చిన్నపాటి మోసాలు కూడా జరిగే ఆస్కారాలు ఉంటాయి కాబట్టి. సో కాబట్టి ఏదైనా ఈ ఎయిత్ హౌస్లో గురువు గారి యొక్క సంచారం జాయింట్ అకౌంట్స్ నుంచి మీకు మంచి గ్రోత్ని ఇస్తుంది, అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ నుంచి మంచి గ్రోత్ని ఇస్తుంది, ఇన్లాస్ మీ యొక్క అత్తగారు మామగారి నుంచి ఈ టైంలో వాళ్ళ త్రూ ఏదైనా హెల్ప్ కావాలంటే వచ్చే ఆస్కారాలు ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుబడి రీత్యా అదర్ సోర్సెస్గా మీకు వచ్చే డబ్బులు ఏమైనా ఉంటాయి ఈ టైంలో వచ్చే ఆస్కారాలు ఉంటాయి.
అష్టమంలో గురుడు ఉంటే not only bad, only బ్యాడే కాదు, సీక్రెట్ నాలెడ్జ్, మంచి సీక్రెసీ సబ్జెక్ట్స్కి సంబంధించిన విషయాల మీద, ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాల్లో మంచి డీప్ నాలెడ్జ్లోకి వెళ్తారు. అలాగే తీసుకునే సబ్జెక్టులు కూడా ఈ సమయంలో వృశ్చిక రాశి వాళ్ళు ఎక్కువ మెడిసిన్ లేకపోతే సైంటిఫిక్ సైన్స్కి సంబంధించినవి వాటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో ఎడ్యుకేషన్ పరంగా డిగ్ the deep అంటే ఒక deep research oriented works subjects ఏవైతే ఉంటాయో, ఇలాంటి ఆస్ట్రాలజీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అలాంటి వాటి మీద ఎక్కువగా మీరు ఫోకస్ పెట్టే ఆస్కారాలు ఉన్నాయి. మీ క్రియేటివిటీ మొత్తాన్ని కూడా సీక్రెసీ మీద, ఒక డీప్ నాలెడ్జ్ ఉన్న విషయాల మీద పెట్టే ఆస్కారాలు మీ యొక్క మైండ్ని ఎక్కువ ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో అలాగే వారాంతానికి చూస్తే గురు శుక్ర శనివారాల్లో ఇక్కడ భాగ్యస్థానంలో చంద్రుని యొక్క సంచారం. చంద్రుడికి ఓన్ హౌసే, రవి ఉన్నాడు, బుధుడు ఉన్నాడు, బుధుడు కూడా రెట్రగ్రేషన్లో ఉన్నారు. బట్ ఎక్సీడెడ్గా డబ్బులు ఖర్చు విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. సో ఇక్కడ ఈ ఇక్కడ మెయిన్గా ఏంటంటే రవి యొక్క సంచారం అష్టమం నుంచి మళ్ళీ నవమస్థానంలోకి వచ్చారు ఈ వారం నుంచి. బుధుడు రెట్రగ్రేషన్లో ఉన్నాడు, చంద్రుడు ఉన్నారు. ఈ గ్రహాలు ఏవి కూడా పెద్ద దిగ్బలంలో అంత యోగించే గ్రహాలు కాదు కాబట్టి ఖర్చులు ఎక్కువ ఉండే ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి ఖర్చులు ఎక్కువ ఉన్నాయంటే మనకి అనవసరంగా మనం పెట్టే ఖర్చులు కొంచెం తగ్గించుకోవాలి. మెయిన్ ఖర్చుల వరకే ముందుకెళ్ళడం అనేది మెయిన్. అలా ఉంటే వృశ్చిక రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. బ్యాలెన్స్డ్గా లైఫ్ ఎలా గడపాలి అనే దాని గురించి నేను చెప్తా, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తా. చక్కగా అది నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ ఫాలో అవ్వచ్చు. సో అలాగే ఈ రాశికి నవగ్రహాలకి కూడా ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి శివాలయ దర్శనం చేసుకోవడం చాలా మంచిది. నవగ్రహాలకి ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసుకొని డైలీ శివాలయాన్ని దర్శించుకోవడం అనేది చాలా మంచిది. ఇన్ని గ్రహాల ప్రతికూలత ఉంది కాబట్టి. సో అంటే వృశ్చిక రాశి వారు ఆ విధంగా చేసుకుంటే కనుక చాలా మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఈ రాశి వాళ్ళకు ఉంటాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.